హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. మా పాపకైతే హాలిడేస్ అని చెప్పాను కదా, హాఫ్ డే అనమాట. ఇల్లంతా స్కూల్కి వెళ్ళినప్పుడు ఎలా ఉందంటే అలా ఉంది. సరే అని చెప్పేసి మూవీ చూస్తూ కాకరకాయలు అయితే కట్ చేస్తానండి. కాకరకాయ ఫ్రై చేద్దామని. ఇదేంటంటే ముల్లంగి ఆకు అనమాట, పప్పులో వేద్దామని చెప్పేసి. ఎంతమందికి తెలుసా అండి ముల్లంగి ఆకుతో పప్పు కూర వండుతారని? మేము మాత్రం ముల్లంగి ఆకునైతే చాలా ఇష్టంగా అయితే తింటాం అనమాట. ఫ్రైకి తర్వాత పప్పులోకి అన్నిటికీ యూస్ చేస్తాను. అదే మీతో కూడా షేర్ చేసుకుందాం, చిన్న వీడియో అయితే తీసాను అనమాట. ముందుగా కందిపప్పులో అయితే కడిగేసుకున్నాక దాంట్లో టమాటాలు, పచ్చిమిర్చి, ముల్లంగి ఆకు వేసి పసుపు కారం వేసి కొద్దిగా వాటర్ అయితే చింతపండు కూడా కొద్దిగా వేసానండి. ఆ వీడియో మిస్ అయిపోయింది. ఇవన్నీ వేసుకొని స్టవ్ మీద అయితే పెట్టేస్తాను అనమాట. ముల్లంగి ఆకు పప్పు అయితేను అదొక పక్క పెట్టేసాను. కాకరకాయ అంటే మా పిల్లలు తినరు అస్సలు, ఇంట్లో కాకరకాయ కూడా వండను, ఎప్పుడో ఒకసారి అనమాట. కాకరకాయ అయినా సరే కాకరకాయ అన్న తెలియకుండా అయితే చేస్తాను అనమాట. అలా అయితే కలిపి పెట్టేసి తినేస్తారనమాట. ఇప్పుడు ఏంటంటే కళాయి పెట్టేసుకొని కళాయిలో ఏమో ఎండుమిర్చి, కరివేపాకు, తర్వాత ఏమో జీలకర్ర వేసాను. తర్వాత ఏమో ఉల్లిపాయలు వేగిపోతున్నాయి అనమాట. ఉల్లిపాయలు వేగాక కాకరకాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా. కానీ విత్తనాలు కూడా వేయనండి నేను, కాకరకాయ విత్తనాలు వేయను, ఎందుకంటే అది వేస్తే చేదు ఎక్కువ ఉంటుంది అనమాట. అందుకనేసి చింతపండు వాటర్లో కడగడం అవన్నీ అయితే చేయను. అవి పైన ఉన్న తొక్క తీసేసి చక్కగా చిన్న ముక్కలుగా అయితే కట్ చేస్తాను. తర్వాత ఏమో బంగాళదుంప ముక్కలు కూడా అనమాట. రెండు మిక్స్ చేయడం వల్ల ఏంటవుతుందంటే చేదన్న తెలియదు అనమాట. ఇలా బాగా కాకరకాయ వేగిపోయాక తర్వాత బంగాళదుంపలు కూడా వేసుకున్నాను అనమాట. అవి బాగా కొద్దిగా మగ్గిపోయాక ఉప్పు, కారం, కారం కూడా తక్కువ అండి, ఎందుకంటే మసాలాలు కూడా వేస్తాను. మసాలా అంటే ముందుగా అయితే పలుకులు, తర్వాత ఏమో పచ్చెనగపప్పు, వేపించెనగపప్పు, పచ్చెనగపప్పు సారీ అండి, వేపించెనగపప్పు, పలుకులు, జీలకర్ర, ఎండుమిర్చి ఇవన్నీ మిక్సీ కొట్టేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఇది కొద్దిగా మగ్గిపోయింది అనమాట. దీంట్లో ఉప్పు, కారం, లైట్గా కారం వేసాను, పసుపు వేసి మగ్గ పెట్టేస్తాను అనమాట. కొద్దిగా మగ్గిపోయాక ధనియా పౌడర్ అండి, ధనియా పౌడర్ కూడా వేసేసి ఒకసారి అయితే కలిపేసుకుంటున్నాను. కలిపేసి తర్వాత నేను ఏదైతే పౌడర్ చేసుకున్నానో ఆ పౌడర్ కూడా వేస్తాను అనమాట. దించే ముందు వేస్తాను, ముందుగా కాదండి. ఇప్పుడైతే చక్కగా వేగిపోయింది అనమాట. చూసారు, బాగా వేగిపోయింది. ఇలా అనుకోండి అన్నంలో కలిపి పెట్టేస్తే వీళ్ళకి తెలియదు కూడా తెలియదు, బంగాళదుంపతో కాబట్టి అంతగా తెలియదు అనమాట. ఇదన్నమాట నేను చేసి పెట్టుకున్న పౌడరు. ఇదేంటంటే వేపుళ్ళకి, చిక్కుడుకాయ వేపుడికి, నెక్స్ట్ ఏంటంటే ఇలా కాకరకాయ వేపుడికి అన్నిటికీ పనికొస్తుంది. ఇదైతే నాకు అక్క చేసి పంపించింది అనమాట ఊరు వెళ్ళినప్పుడు. ఆ పౌడర్ అయితే ఉంది, నేనైతే చేసింది కదా, అక్క చేసింది అనమాట. అది ఉంది కదా అని ఇంకా నేను చేసుకోలేదు. ఆ పౌడర్ ఒకసారి వేసుకొని కలిపేసుకొని ఆపేస్తాను అనమాట. చూసారా, విడివిడిగా ఉంటుంది, చక్కగా ఫ్రై కూడా చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇక్కడ ఏంటంటే పప్పు అయితే విజిల్ వస్తుంది. మా పాప హాఫ్ డే కదా వస్తుంది అనమాట 12:30కి. నేను సీరియల్ అవి చూస్తున్నాను, వీడియో తీయొద్దని చెప్తుంది. సరే అని చూస్తే రైస్ కూడా కడిగి పెట్టాను అనమాట. ఒక పక్క లేటుగా వండుతున్నానండి.
నేనేది అన్నా.
నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు కాల్ అయితే వచ్చిందనమాట, ఫోన్ వచ్చింది. అందుకని చెప్పేసి మళ్ళీ అక్కడ ఫోన్ అయితే కట్ చేశాను అనమాట. ఇదేంటంటే పప్పు అయితే ఉడికిపోయిందండి, చక్కగా మెత్తగా అయితే ఉడికిపోయింది. ఇదైతే ఏంటంటే పప్పు ముద్దగా ఉంటుంది కదా, పప్పు ముద్దకతో మెత్తగా అయితే మ్యాష్ చేశాను. దీన్ని అయితే ఇంకా పోపు పెట్టేసుకోవడం అనమాట. పోపు కొద్దిగా వాటర్ వేసుకుని చింతపండు ఒకటే మిస్ అయింది, వేసాను, మీకు చూపించలేదనమాట. కానీ చాలా బాగుంటుందండి, ఫ్రై చేసినా కూడాను పప్పు చేసినా కూడా చాలా బాగుంటుంది. తెలియకుండా ఆకుకూరలు చాలా మంచిది కదా, ఆ పిల్లకి కూడా ఎవరికి తెలీదు, మనం చెప్పేదాకా ముల్లంగి ఆకు అన్న విషయం కూడా తెలియదు అనమాట. బాగుంటుంది. ఇలా అయితే ముల్లంగి పప్పు, ముల్లంగితో మళ్ళీ సలాడ్ కూడా చేస్తున్నాను అనమాట. ముందుగా చూసారా ముల్లంగిలు రౌండ్, తర్వాత పొడవుగా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, లెమన్ అండి, ఇవన్నీ పొడవుగా కట్ చేసి పెట్టుకొని ఉంచాను అనమాట. ఇది పప్పు ఉంటే మాత్రం మాకు కర్రీ కూడా అవసరం లేదండి, నిజంగా చాలా ఇష్టం అనమాట. మా మావయ్య గారు వాళ్ళ దగ్గర నేర్చుకున్నాను. మావయ్య గారికి ముల్లంగి అంటే చాలా ఇష్టం. ముల్లంగి సీజన్ వచ్చిందంటే ఎక్కువ ముల్లంగి ఉండేదన్నమాట. సీజన్ అయిపోతుందేమని చెప్పేసి తెచ్చేసి అవి కడిగేసి కట్ చేసి ఎండబెట్టేసేవారు. సీజన్ అయిపోయాక కూడా అవి పనికొచ్చాయి అనమాట. మావయ్య గారు అలా చేసి ఉంచేవారు. ఇప్పుడైతే ఈ సలాడ్ అయితే చేస్తాను అనమాట. ఇవన్నీ కడిగేసి కట్ చేసి పెట్టుకున్నాం కదా, దీంట్లో ఏంటంటే సాల్ట్ ఒకటే వేస్తామండి, లెమన్ పిండేసి సాల్ట్ వేసుకుంటాం. సలాడ్ చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. నిజంగాను కర్రీస్ లేకపోయినా పర్వాలేదు, దీంతోనే అన్నం అంతా తినేసి కూడా అనిపిస్తుంది అనమాట. దీంట్లో వాటర్ వస్తుంది కదా ఆ లెమన్ వల్ల, సాల్ట్ వల్ల, నేను దాన్ని అయితే వాటర్ అయితే రైస్లో కూడా కలుపుకొని తినేస్తాను అనమాట, అంత ఇష్టము. ఇప్పుడైతే పప్పు అదే కుక్కర్లో అయితే పోపు పెట్టేస్తున్నానండి, ఎందుకంటే మళ్ళీ వేరే వేరే గిన్నెలు అయితే మార్చను. ఏ గిన్నెలో అయితే చేసానో అదే గిన్నెలో కొద్దిగా పప్పు పక్కన తీసి అదే గిన్నెలో పోపు పెట్టేస్తాను. ఇప్పుడు ఏంటంటే ఆవాలు, ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు ఇవన్నీ వేసుకొని అయితే వేపేస్తున్నాను అనమాట. పోపు అందరికీ తెలిసిందే, తెలియలేని వాళ్ళు ఉంటారు కాబట్టి కొంతమందికి తెలిసి ఉంటుంది, కొంతమందికి తెలియదండి. అందుకనేసి ఇలా అయితే పప్పు అయితే పోపు పెట్టేసాను. ఇలా అయితే నా వంటలన్నీ అవుతున్నాయి అనమాట. ముల్లంగి పప్పు అంటే ఎవరైనా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా అయితే అయిపోయిందనమాట పప్పు అయితేనో చాలా బాగా అయితే ఉంది. ఆ పప్పు పోపు పెట్టిన వెంటనే ఒక్క సెకండ్ అయితే మరిగిస్తానండి, ఎందుకంటే ఆ పోపు ఇది మరుగుతుంది కదా, కలుస్తుంది కదా అనేసి కొద్దిగా మరిగిస్తాను. మా పాపకి ఇలా అన్నం తినిపించేస్తే, కాకరకాయ ఫ్రై ఉన్నప్పుడు తినిపించేస్తే తెలియకుండా తినేస్తుంది అనమాట. పిల్లలు కూడా అసలు కాకరకాయ పెట్టానన్న విషయం కూడా వాళ్ళకి తెలియలేదు. Thank you for watching అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.